అకాల వర్షాలతో నష్టపోయిన రైతులకు ఎకరానికి 25,000 రూపాయల పంట నష్టపరిహారం వెంటనే చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు మాజీ మంత్రి gangulakamalakar. అన్నదాతల విషయంలో ప్రభుత్వం అనుసరిస్తున్న తీరును నిరసిస్తూ కరీంనగర్లో ఆయన రైతు దీక్ష చేపట్టారు. చనిపోయిన రైతులకు 25 లక్షల ఎక్స్గ్రేషియా చెల్లించాలని కోరారు. ఎంఎస్పీతో పాటు అదనంగా 500 రూపాయల బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేశారు gangulakamalakar.
ఆవేదనతో ఉన్న, నిరాశ నిస్పృహ ఉన్న రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వం వెంటనే స్పందించాలి, స్పందించి ఆదుకోవాలి. ప్రభుత్వం కళ్ళు తెరవాలనే ఉద్దేశంతో ఈరోజు దీక్ష స్టార్ట్ చేయడం జరిగింది. అధికారులు వెను వెంటనే ఫీల్డ్లోకి వెళ్ళిపోండి, ఎన్యూమరేషన్ చేయండి, రైతులు కాపాడుకోండి. లేకుంటే రైతు బాధతోటి ఇబ్బంది పడుతున్నాడు. కాబట్టి వెను వెంటనే తెలంగాణ రాష్ట్రం మొత్తంగా రైతు దగ్గరికి వెళ్ళండి. ఏ రైతు పంట తన పంట చేతికి మొత్తం రాకపోతే, ఒక కాడ 10% పంట చేతికి వస్తుంది, ఒక కాడ 20% చేతికి వస్తుంది, ఒక కాడ మొత్తం జీరో, ఒక కిలో కూడా వచ్చే పరిస్థితి లేదు. ఒకటి, పంట నష్టపోయినందుకు ఎకరాన్ని 25 రూపాయలు ఎన్యూమరేట్ చేయండి. రాష్ట్రం మొత్తం తిరిగి ఎంత పంట నష్టపోయింది చేసి ఎకరాన్ని 25 రూపాయలు ఇవ్వండి. రెండోది, చనిపోయిన రైతుకు 20 లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వండి. మూడోది, బోనస్ ఎంఎస్పితో పాటు 500 రూపాయలు బోనస్ ఇవ్వాలని చెప్పేసి మూడు ప్రధాన డిమాండ్లతోటి దీక్ష చేయడం జరిగింది. చాలా మంది రైతు బంధు రాలేదు. కనీసం రైతు బంధుని ఆదుకుంటాం కాబట్టి రైతు బంధు కూడా మీరు ఇస్తా అన్న రైతు బంధువుల మొత్తాన్ని రిలీజ్ చేయమని చెప్పి ఇంకో డిమాండ్ పెడుతున్నాం.